రాజకీయాలలో ఓటు బ్యాంకు రాజకీయాలు నేటి వ్యవస్థలో సర్వసాధారణమే అయిపోయాయి. ఓట్ల కోసం పార్టీలు వెనుక ముందు ఆలోచించకుండా అధికార దాహంతో ప్రజలకు సాధ్యం కాని హామీలు ఇవ్వడం మొదలుపెట్టాయి. ఇది నేటి రాజకీయ వ్యవస్థలో మనం చూస్తున్న సందర్భాలు కొక్కోలలు. తర్వాత తీరిగ్గా గెలిచాక వాటి అమలు కోసం నానా తంటాలు పడుతూ లేస్తూ ప్రభుత్వాలు ముందుకు సాగుతుంటాయి. అలానే దాదాపుగా తెలంగాణలో నాలుగు శాతం వికలాంగులు ఉన్నారని ఒక సమాచారం. ముస్లిం జనాభాతో సమానంగా తెలంగాణలో వికలాంగులు ఉన్నారని వాదనలు ఉన్నా అది కాస్త పక్కన పెడితే గత సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేల పెన్షన్ పెంచుతామని ప్రకటించుకుంది. వీటితో పాటుగా మిగిలిన సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పుకొచ్చింది. ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్, రాజీవ్ యువ వికాసం లాంటి ఉపాధి పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్, వికలాంగుల చట్టం అన్ని స్థాయిలలో పకడ్బందీగా అమలు చేస్తామని మాటిచ్చుకుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు కావస్తున్న ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ప్రకటించిన ఆరు వేల పెన్షన్ సంగతి ఏంటని వికలాంగుల సంఘాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాయి. ఆనాడు ప్రకటించిన పెన్షన్ విధానాన్ని అమలు చేయకుండా ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది వికలాంగుల సంఘాల అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉన్నా ఎక్కడా వికలాంగులకు సరి అయిన గౌరవం దక్కడం లేదని ఆయా సంఘాలు బలంగా ఆరోపణలు గుప్పిస్తున్నాయి. ప్రభుత్వం అనుకున్నట్లు గ్రామీణ స్థాయిలో వికలాంగులకు అలాంటి రిజర్వేషన్ సరిగా అమలు కావడం లేదని సంఘాలు ఇప్పటికే పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాయి. రాజీవ్ యువ వికాసం పథకంలో కూడా సివిల్ స్కోర్ బ్యాంకులు పెట్టడం వల్ల వికలాంగులకు ఈ రుణాలు కూడా సరిగా అందకపోవచ్చు అనేది వికలాంగుల్లో ఆందోళన మొదలయ్యింది. ఎందుకంటే వికలాంగులు బ్యాంకుల్లో ట్రాన్సాక్షన్ చేసే స్థాయి అందరి వికలాంగులకు ఉండకపోవచ్చు అనేది కూడా ఒక వాటగా వినిపిస్తున్నది. చాలా కుటుంబాలు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ విధానంపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న తరుణంలో ఇలాంటి సివిల్ స్కోర్ విధానాలను పెట్టడం వల్ల వికలాంగులకు రుణాలు ఎలా అందుతాయని ఆయా వికలాంగుల సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. ఒకప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వికలాంగుల పట్ల, వికలాంగుల సమస్యల పట్ల, వారి హక్కుల కోసం, హక్కుల పట్ల వికలాంగుల సంఘాలు, సంస్థలు సంఘటితమై పోరాటాలు, వారి డిమాండ్ల సాధన కోసం ధర్నాలు చేసేవారు. ఇప్పుడు చేస్తున్నారు. ఇక ముందు కూడా చేస్తామని వికలాంగుల సంఘాలు పోరాటాలు చేస్తూ ముందుకు కదులుతున్నాయి. ఏ సంఘమైనా ఆ కుల వర్గాన్ని, ఆ వర్గాన్ని కాపాడుకోవడం కోసం ప్రజాస్వామ్యంలో ఇదొక ప్రక్రియ మాత్రమే. ప్రభుత్వాలు పథకాలను ప్రకటించినప్పుడు వికలాంగుల పట్ల ఒక ప్రత్యేకతను, ప్రత్యేక ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉందని సకలాంగుల మాదిరిగా వికలాంగులకు అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు, ఆర్థికంగా నిలదొక్కున్న కుటుంబాలు ఉండవని ప్రభుత్వాలు గుర్తెరగాలని ఆయా సంఘాలు పేర్కొంటున్నాయి. ప్రభుత్వం ఆనాడు ఇచ్చిన మాట కోసం నిలబడాలని, పెంచుతామన్న ఆరు వేల పెన్షన్ పెంచాలని ఇప్పటికే సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి హయాంలో వికలాంగుల హక్కుల కోసం, ఆ వర్గాల అభివృద్ధి కోసం నేనున్నానంటూ ఒక మందకృష్ణ మాదిగ మాత్రమే కదిలారని, అంతవరకు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరు ఈ రకంగా ఆలోచించలేదని, వికలాంగులకు అండగా నిలబడి హక్కుల కోసం పెన్షన్ పెంపు విధానం కోసం పోరాడిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగనేనని వికలాంగుల హక్కుల పోరాట సమితి, ఇతర సంఘాల నాయకులు బలంగా నమ్ముతున్నారు. ప్రస్తుతం పెన్షన్ విధానాన్ని పెంచాలని కోరుతూ నాలుగు వేల నుండి ఆరు వేలకు ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండాలని డిమాండ్ చేస్తూ వికలాంగుల సంఘాలు ఐక్య సంఘటనగా ఏర్పడి మందకృష్ణ మాదిగను నాయకత్వం వహించాలని కోరుతున్నాయి. ఆ దిశగా రాష్ట్రంలో ఇప్పటికే అన్ని వికలాంగుల సంఘాలతో మందకృష్ణ మాదిగ చర్చలు జరిపి రాష్ట్రంలో ఉన్న అన్ని వికలాంగుల సంఘాలను తమ పెన్షన్ పెంపు విధానం కోసం ఐక్య సంఘటనగా కూడగట్టుకుంటూ వస్తున్నారు మందకృష్ణ మాదిగ. ఇప్పటికే పెన్షన్ పెంపు విధానం కోసం రాష్ట్రంలో వికలాంగుల కోసం పోరాటాలను ఎంచుకున్నారు మందకృష్ణ మాదిగ. ఆరు వేల పెన్షన్ పెంపు విధానాన్ని డిమాండ్ చేస్తూ ఆగస్టు పదమూడు తారీఖున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేయబోతున్న భారీ బహిరంగ సభకు జిల్లాల వారీగా వికలాంగుల సభలు, సమావేశాలు, సమ్మేళనాలు నిర్వహిస్తూ వస్తున్నారు మందకృష్ణ మాదిగ. ఇప్పటికే జిల్లాలలో వికలాంగుల సంఘాలు, ఎంఆర్పిఎస్ వికలాంగులను కూడగట్టే పనిలో పడ్డాయి. జూలై పదిహేనున వికారాబాద్ జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఆగస్టు పదమూడున జరగబోయే బహిరంగ సభకు వికలాంగులను సమాయత్తం చేయడానికి ఈ జిల్లా మహాసభల్లో మందకృష్ణ మాదిగ పాల్గొనబోతున్నట్లు వికారాబాద్ జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు కొడిగంటి మల్లికార్జున లాంటి నేతలు ఇప్పటికే పత్రికా ప్రకటనలు చేసి ఉన్నారు. చూడాలి మరి ఆగస్టు పదమూడున రాష్ట్రంలో వికలాంగుల పెన్షన్ పెంపు విధానంపై జరిగే సభ తీరుతెన్ను ఎలా ఉండబోతున్నాయో వేటెన్సీ.